వృశ్చిక రాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసం 2024 సంవత్సరం గోచారపరంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృశ్చిక రాశి వారికి విశేషించి కళత్ర స్థానమునందు గురుకుజుల యొక్క సంచారం. ఇక వృశ్చిక రాశి వారికి కర్కాటకంలో రవి, అలాగే సింహంలో బుధ శుక్రుల అనుకూల ప్రభావం చేత విశేషించి వారికి లాభంలో కేతువు, దశమంలో బుధ శుక్రుల అనుకూల ప్రభావం చేత వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే కళత్రంలో గురు కుజుల యొక్క సంచారం చేత కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉన్నది. వృశ్చిక రాశికి శని చతుర్థంలో అర్ధాష్టమ శని ప్రభావం చేత ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో కొంత ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. కొంత కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొంత మనస్పర్ధలు వంటివి కలిగేటువంటి స్థితి కనబడుతుంది. వృశ్చిక రాశి వారికి వృత్తి ఉద్యోగంలో కొంత అభివృద్ధి, శుభ ఫలితాలు కలిగేటువంటి స్థితి ఆగస్టు మాసంలో కనబడుతుంది. వృశ్చిక రాశి ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వంటి అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి వ్యాపారస్తులకి వ్యాపారాభివృద్ధి కనబడుతుంది. వృశ్చిక రాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఆగస్టు మాసం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్య విషయాల్లో వృశ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తలు వహించాలని సూచిస్తూ, వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు ఆగస్టు మాసంలో పొందాలి అనుకుంటే దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించుకోవడం, శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఆర్టీవీ ప్రేక్షకులకి ఆగస్టు మాసం 2024 సంవత్సరం మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు మీకు అందించాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.